నమస్తే, welcome to three T T V news. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది అవుతుంది. ఈ క్రమంలో ప్రజాపాలన విజయోత్సవాలను నిర్వహిస్తుంది. కాంగ్రెస్ విజయోత్సవాలకు బీజేపీ కౌంటర్ గా ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు పేరుతో నిరసనలు చేపట్టాలని నిర్ణయించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయలేదని చెప్తూ ఈ రోజు జడ్చర్ల పట్టణంలో బైక్ ర్యాలీతో నిరసనలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తల్లోజు ఆచార్జీ మాట్లాడుతూ ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని స్వయంగా సోనియా గాంధీ కరపత్రాల రూపంలో ఇంటింటికి చేర్చారు. కానీ ఏడాది కాలంలో మీరిచ్చిన హామీలు ఏవి కూడా అమలు కాలేదు. డిసెంబర్ ఏడున అధికారంలోకి వస్తాను, డిసెంబర్ తొమ్మిదవ తేదీన రైతుల రుణమాఫీ చేస్తాను. రేవంత్ రెడ్డి గత ఏడాది ఎన్నికలకు ముందు ఊరూరా ప్రజలను నమ్మించారు. కానీ ఏడాది కాలంలో హామీలు అమలు చేయకుండా ప్రభుత్వం విజయోత్సవాలు చేసుకోవడం ఏంటని ప్రశ్నించారు. ఆడపిల్లలకు జీరో వడ్డీకి రుణాలు ఇస్తామని బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తే స్కూటీ తులం బంగారం ఇస్తామని కాంగ్రెస్ మోసం చేసిందని పేర్కొన్నారు. ఏడాది కాంగ్రెస్ పాలనలో మహాలక్ష్మి పేరుతో మోసం, చీకట్లు నింపిన గృహజ్యోతి, అందని చేయూత, రైతుకు రాని భరోసా, కలగాని సొంతిండ్లు కానరాని యువ వికాసం నిలిచిపోయిందని విమర్శించారు.
ఉన్నదో ఈ ప్రభుత్వము మూసీ నదిని ఏటీఎం గా పెట్టుకొని వారిచ్చిన వాగ్దానాలన్నింటినీ తుంగలకు ఇంగ్లీష్ అని సంవత్సరమైన ఒక్కదాని ముక్కు వేయలేదు, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక పింఛన్ ఇవ్వలేదు, వచ్చే రైతు బంధు బంద్ చేసిర్రు, రైతుల రుణమాఫీ, వీటన్నిటి మీద కాంగ్రెస్ వాగ్దానాలు బీజేపీ కాంగ్రెస్ యొక్క రైతులకు, సామాన్యులకు, బీదలకు వారిచ్చిన వాగ్దానాలు నెరవేరే వరకు ఉద్యమం చేయడం కొరకు ఈ చర్చల అసెంబ్లీలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ప్రజా బహిరంగ సభకు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి
కాంగ్రెస్ ప్రభుత్వం పాత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఏ విధంగా ప్రవర్తించిందో ఈరోజు అదే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవర్తించింది. మొన్నటికి మొన్న ఫుడ్ పాయిజన్ పాలమూరు జిల్లాలో విద్యాశాఖ మంత్రి లేడు, రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి విద్యాశాఖని తన వద్ద పెట్టుకొని ఫుడ్ పాయిజన్ జరుగుతుంటే నారాయణపేట జిల్లాలో ఫుడ్ పాయిజన్ జరిగితే ఒక్క రోజులే ఇరవై నాలుగు గంటల కాలకు మునిగి అక్కడ డిఓని వనపర్తికి సస్పెండ్ చేసి వనపర్తిలో పోస్టింగ్ ఇచ్చారు. అంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా అయితే మూటల కట్టల మూటల ద్వారా జరుగుతున్న ఈ ప్రభుత్వం ఒక పైసల మూటల ద్వారా ప్రభుత్వం నడుస్తుందని విద్యార్థి మిత్రులు కావచ్చు, ప్రజలందరూ గమనించాలి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క అవకాశం.
ప్రజల సమస్యల పరిష్కారం కొరకు పోరాటం చేసి ఎంపీని గెలిపించి మనకు మార్గదర్శకమైన అందరూ కూడా వారందరినీ కూడా ఒకసారి పేరు పేరు ఈ వేదిక ద్వారా వారందరికీ మన
కాంగ్రెస్ సర్కారు ఏర్పడి ఏడాది పూర్తయినప్పటికీ వారు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా మరి నెరవేర్చకుండా ఇంకా ప్రజలను నయవంచన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడి రోడ్డు మీదకి ఈడ్చి రేపు రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలనేటువంటి లక్ష్యంతో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఈ యొక్క బైక్ ర్యాలీలతో ఈ యొక్క కార్యక్రమాన్ని మరి బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసే.
సందర్భంగా వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చి ఎంతవరకు నెరవేర్చారనే ఉద్దేశం మేము చెప్తున్నాము. వన్ ఇయర్ లోపల ఏం చేశారు? రేవంత్ రెడ్డి గారికి ముందే తెలుసు కేసీఆర్ పాలనలో అన్ని అప్పులు అయినాయని తెలుసు. అప్పుల రాష్ట్రాన్ని ఇంకా హామీలు ఇచ్చి ఎక్కువ అప్పులు చేయాలని అనుకున్నారు, అంతేగాని ఏం చేసింది లేదు. ఒక ఫ్రీ బస్సు మహిళలకు మహిళలకు మధ్యలో గొడవ పెట్టి మహిళలు బస్సు ఆపితే కూడా ఆపలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. ఎవరికైనా ఇక్కడ మహిళలు ఒకప్పుడు వస్తే చాలా గౌరవంగా సీట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఫ్రీ బస్సు మీరు ఫ్రీగా వెళ్తున్నారని చెప్పేసి బస్సు కూడా ఆపలేని పరిస్థితి. ఇక్కడ కూర్చున్నటువంటి అన్నలకు డబల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు. మీ ఇంట్లో మీ లేడీస్కి ఏమో ఫ్రీగా పెట్టి మీకేమో డబల్ ఛార్జ్ వసూలు చేస్తున్నారు. అది గమనించగలరు మీరందరూ. ఇంకా ఏం చేసిండ్రు అనేది, పెన్షన్ పెంచుతామన్నారు, పెంచలేదు. ఏ విషయం కరెంటు ఫ్రీ అన్నారు, సిలిండర్ ఫ్రీ అన్నారు, మరి ఎంతవరకు వస్తున్నాయి? రైతులకు మొన్నటికి మొన్న సన్న వడ్లు కూడా కొంటలేరని వాళ్ళు ధర్నాలు చేశారు. వాళ్ళు ఏం చేస్తున్నారు మరి? రేవంత్ రెడ్డి రైతు పక్ష పక్షపాతి అన్నారు కదా, మరి ఏం చేస్తున్నారు రైతులకు? మరి పిల్లలకి మైనార్టీ స్కూల్స్ లో ఫుడ్ బాగాలేకపోవడం ప్రతిదీ మనం చూస్తూనే ఉన్నాం పేపర్లో. ఇంకా హోమ్ మినిస్టర్ లేక మహిళల పైన దారుణాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. దాన్ని కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. కనుక మీరందరూ రాబో ఎన్నికల్లో ఒక్కసారి ఆలోచించగలరు ఏ పార్టీ ఉంటే ఎంత బాగుపడుతుంది అనేది. కనుక మీరందరూ ఆలోచించి రాబో స్థానిక ఎలక్షన్స్ లో బీజేపీ పార్టీ అభ్యర్థులను గెలిపించగలరని కోరుతున్నాను. జై.
కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు అబద్ధమని చెప్పి నిరూపించడానికి ఈ యొక్క బైక్ ర్యాలీ, ఈ యొక్క సభ విచ్చేసిన పెద్దలు బీసీ మాజీ బీసీ కమిషన్ అధ్యక్షుల వారికి, అలాగే ఆచరణతో పాటు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ పుట్టుకమే మోసంతోనే పుట్టింది. డెబ్బై ఐదేళ్ల చరిత్ర అంటారు, యాభై ఏళ్ళ చరిత్ర అంటారు, ఎక్కడ కూడా మరి బీసీలకు కానీ, హిందువులకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఎక్కడ కూడా న్యాయం చేయలేని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒకసారి ఆలోచన చేయండి, ఎక్కడ చూసినా కూడా తప్పుడు రాతలతోన తప్పుడు మాటలతోన వాగ్దానాలు చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాలు అంటే ఇప్పుడు పదకొండో సంవత్సరం నడుస్తూ ఉన్నది. మరి పది సంవత్సరాల రెండు అంటే ఇంతకు ముందుకు భారతదేశానికి మొట్టమొదటి పౌరుని రామ్నాథ్ కోవింద్ గారిని చేశారు. ఆయన కూడా బీసీ. అలాగే ఇప్పుడు ముర్ము గారిని చేశారు, ఆమె కూడా ఒక ఆదివాసి. అలాగే నాలుగైదు రాష్ట్రాల్లో కూడా బీసీల ముఖ్యమంత్రిని చేసి మరి ఆయన సామాజిక వర్గాలకు అన్నిటి కూడా ముందంజలో తీసుకుపోతున్న వ్యక్తి.
తెలియజేస్తున్నాం. ఈ వేదిక ఏడాది పాలనలో రేవంత్ రెడ్డి ఏం చేసిండు, రేవంత్ రెడ్డి ఏం చేసిండో ప్రజలకు తెలవాలని బీజేపీ పార్టీ ఈ ఆరు గ్యారెంటీలు అరవై ఆరు మోసాలని ఒక కార్యక్రమం ఎజెండా తీసుకొని ప్రజల ముందుకు రావడం జరిగింది. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఏడాది పాలన అయిందని మన పాలమూరు గడ్డ మీద రైతు సంబరాలు చేసిపోయిండు. మీ అందరు చూసిర్రు అవునా కదా? చూసిరు కదన్న రైతు సంబరాలు. ఎక్కడ కూడా రైతులు లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులతోని కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు రైతు సంబరాలు చేసిండు. మళ్ళీ ఎస్సీ మోర్చా నాయకుడిగా, జిల్లా అధ్యక్షుడిగా కొన్ని అంశాలు ఈరోజు మీ వేదిక ముందు నేను రేవంత్ రెడ్డి గారు ఎస్సీలకి ఏం చేస్తారని ఎలక్షన్లో హామీలు ఇచ్చారు. మళ్ళీ ఏడాది పాలనలో ఎస్సీకి ఏం చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు అని కూడా మీకు రెండు మూడు విషయాలు చెప్తా. దళిత బంధు కేసీఆర్ ఇవ్వలేదని కేసీఆర్ నడ్డిరగొట్టి కేసీఆర్ ఓడగొట్టాం. మళ్ళీ అదే దళిత బంధు పేరు మీద అంబేద్కర్ అభయహస్తము మీద పది కాదు కేసీఆర్ పది చెప్పిండు కదా లక్షలు, నేను పన్నెండు లక్షలు ఇస్తా దళిత కుటుంబానికి అని రేవంత్ రెడ్డి గారు చేవెళ్ళ డిక్లరేషన్ చెప్పిండు. ఏ ఒక్క కుటుంబానికి కూడా ఈ ఏడాదిలో ఒక్క కుటుంబానికి కూడా దళిత అభయహస్తం పేరు మీద ఆయన ఎంక్వైరీ చేయలేదు. ఆ ఆ సంగతే రేవంత్ రెడ్డి గారు మర్చిపోయిండు. మళ్ళీ రెండో అంశం, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాని ఎవరు చెప్పారు? కేసీఆర్ గారు చెప్పారు. మళ్ళా అంశం మీద మనం కేసీఆర్ గారిని మొట్టగాలు కొట్టినాం, ఓడగొట్టినాం. మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి గారు దళితులకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అసైన్ భూములన్నీ హక్కు కల్పిస్తా అన్నాడు. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో వేల ఎకరాలు అసైన్ భూములున్న ఒక్క ఎస్సీ కూడా ఈ రేవంత్ రెడ్డి అసైన్ భూములు వాళ్ళకు హక్కు ఇవ్వలేకపోయిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే పన్నెండు హామీలు ఇంకా జనంలో వస్తాం, స్థానిక ఎన్నికల్లో గల్లీ గల్లీ తిరుగుతాం. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎండగట్టి ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కూడా మనం సవాల్ చేయాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఊర్లలో పోదాం, స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ అబద్ధాలన్నీ మనం అందరం గొంతెత్తి మన గ్రామాల్లో చెప్పాలని ఈ వేదిక ద్వారా మీ అందరు తెలియ.
అక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు ఇవ్వనీక సిద్ధంగా ఉంది. నీ దమ్ముంటే నువ్వు మూడు లక్షలు, మొత్తం ఓ ఐదు లక్షలు ఇస్తాం ఇంటింటికి రా.
ప్రజలకు పనిచేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. మీ అందరినీ కోరుతున్నా, ఈ నయవంచన పాలన, ఈ ప్రజా వ్యతిరేక పాలన, ఈ ప్రజలని అవస్థ పెడుతున్న పాలన అంతంగానికే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పంతం తీసుకొని పల్లె పల్లెకెళ్ళి ఇంటింటికి వెళ్ళి ప్రజలని సమాయత్తం చేసి పింఛన్ రానటువంటి వాళ్ళని ఒకటి చేయాలి, ఇల్లు లేనటువంటి వాళ్ళని ఒకటి చేయాలి, రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళని ఒకటి చేయాలి, ఊర్లల్లో ఇండ్లు లేనటువంటి వాళ్ళని ఒకటి చేయాలి, భూములల్లో అన్యాయం జరుగుతున్న వాళ్ళని ఒకటి చేయాలి. ఈ ఇసుక మాఫియాని మనం అందరం ఒకటై తరిమి కొట్టాలి. దానికి మనందరం కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు భారతీయ జనతా పార్టీ ఇసుక తరలింపు చేస్తే భూగర్భ జలాలు పోతాయని కిసాన్ మోర్చా నాయకత్వంలో అల్వాల ఏదైతే ఆలోన్పల్లి దగ్గర కృష్ణయ్య అనేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తని పొట్టన పెట్టుకున్నటువంటి ఇసుక మాఫియా. ఇలా మేము చెప్తున్నాం, ఒక్కరోజు చెప్పింది కాదు ఇది. నాకు తెలిసి ముప్పై ఏండ్ల కింద మేము ఇసుక కొరకు నేను కూడా వచ్చి జడ్చర్లలో ధర్నా చేసినాం. కానీ రాత్రో రాత్రో బీజేపీ కార్యకర్త కృష్ణయ్యని ముక్కలు ముక్కలుగా నరికేసినటువంటి చరిత్ర ఈ మాఫియా గాండ్లదని చెప్పి నేను తెలియజేస్తాను. భారతీయ జనతా పార్టీ నిరంతరం ప్రజల కొరకు పనిచేసే పార్టీ, నిరంతరం ప్రజల కొరకు ఉద్యమించే పార్టీ. ఇవాళ కూడా ప్రతి నియోజకవర్గంలో ఇట్లనే బహిరంగ సభలు పెట్టి ప్రజలని చైతన్యవంతులు చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పింది, అది చెప్పనికనే మనం ప్రజల దగ్గరకు వచ్చినాం అనే విషయాన్ని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం కూర్చున్నప్పుడు ఇక్కడ చాపల లక్ష్మమ్మ ఇక్కడే ఉంది. ప్రెస్ మిత్రుల సమక్షంలో మేము ఇక్కడ కూర్చున్నప్పుడు ఆ లక్ష్మమ్మ వచ్చి ఈ కాగ ఈ కాగితం నాకు ఇచ్చింది. నేను ఏందబ్బా అని ఆశ్చర్యంగా చూసిన. ఇదేంటంటే ఆరో తారీఖున ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగులా, అంటే సుమారుగా పదకొండు నెలల క్రితం ప్రజాపాలన పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. ప్రజాపాలన పెట్టి ప్రజలకేమైనా ఇబ్బంది ఉంటే, రేషన్ కార్డు లేకపోతే, పింఛన్ రాకపోతే, ఇల్లు లేకపోతే దరఖాస్తులు చేసుకోండి. ప్రజాపాలనల దరఖాస్తు చేసుకుంటే మీకు మూడు నెలల వంద రోజులలోనే మీకు అన్ని చేస్తామని చెప్తే, పాపం ఈ చాపల లక్ష్మమ్మ, ఆమెది ఏ ఊరో గాని ఆమె దరఖాస్తు చేసుకుంది ఆలూరట. ఆలూరు.
మారేపల్లి దగ్గర ఆలూరు. ఆమె పదకొండు నెలల క్రితం మహాలక్ష్మి పథకం, ఈ కాంగ్రెస్ పార్టీ ఆడవాళ్లకు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఆడవాళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల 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 ఇస్తామంటే ఆమె దరఖాస్తు చేసుకున్నది. అదేవిధంగా గృహజ్యోతి పథకం రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు కట్టేదే లేదంటే పాపం ఆ లక్ష్మమ్మ దరఖాస్తు చేసుకున్నది. ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇల్లు లేదు కాబట్టి ఇల్లు కొరకు దరఖాస్తు చేసుకున్నది. ఆమె మూడు విషయాలన్నీ టిక్కు కొట్టి దరఖాస్తు చేసుకుంటే ఈ కాంగ్రెస్ పాలనలా దాయి లేదు, పిరాయి లేదు. మళ్ళా ఈ ప్రజాపాలన పోయింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మహబూబ్ నగర్కి వచ్చి రైతు సంబరాలు చేసుకుంటున్నాడు. నేను అడుగుతున్నా, రైతు సంబరాలు చేసుకుంటున్నావని నువ్వు గొప్పలు చెప్పుడు కాదు, ఈ ప్రజాపాలనకు జవాబు చెప్పని నేను అడుగుతున్నా. ఈ ప్రజాపాలనకు జవాబు చెప్పు. నీ ఇల్లు ఎక్కడ పోయినాయి? నీ రేషన్ కార్డులు ఎక్కడ పోయినాయి? నీ పింఛన్లు ఎక్కడ పోయినాయి? ఇవాళ ఈ రాష్ట్రంలో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినని చెప్పి డబ్బా కొట్టుకుంటున్నాడు. పన్నెండు వేల ఉద్యోగాలు పోయిన గవర్నమెంట్ వేస్తే ఈయన గవర్నమెంట్ నింపింది పన్నెండు వేల ఉద్యోగాలు. ఇప్పటికీ ఇప్పటికీ ఈ రాష్ట్రంలో లక్ష ఎనభై ఏడు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఓ రేవంత్ రెడ్డి, ఓ ముఖ్యమంత్రి, నీకు దమ్ముంటే లక్ష ఎనభై ఏడు వేల ఉద్యోగాలను నింపు.
ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేడుకలు జరుపుకుంటున్నారు. ఆ వేడుకలు హండ్రెడ్ పర్సెంట్ మోసపూరితమైనవి, ఓన్లీ దిఖావాకి సంబంధించినవి అని ఇచ్చిన ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలు అని ప్రజలలో అవగాహన తీసుకురావడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ జడ్చర్ల నియోజకవర్గంలో పెట్టిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్నగారు ఆచార్యన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దల, మహబూబ్నగర్లో రైతు పండగ అని ఒక పెద్ద బహిరంగ సభ అయింది. మొత్తం సీఎంతో పాటు అందరూ కూడా ప్రతి మన ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మా మంత్రులు కానీ అందరూ కూడా ఒక దగ్గర పెద్ద బహిరంగ సభ, పెద్ద దిఖావా చేశారు.
పండగ అన్నది వాళ్ళకి వాళ్ళు చేసుకున్నారు. కానీ రైతు ఈరోజు తెలంగాణలో ఏ రైతు కూడా ఇంట్లో పండగ జరుగుతలేదు. వాస్తవమా కాదా? ఒక మాట చెప్పండి. రైతు ఎన్నడు పండగ చేసుకుంటాడు? రైతు కళ్ళలో ఉన్న పండించిన ధాన్యం ప్రభుత్వం కొన్న రోజు రైతు ఇంట్లో పండగ జరుగుతుంది. రైతుకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాము అన్న అన్న రోజు ప్రభుత్వం ఆ హామీ నెరవేర్చిన రోజు రైతు ఇంట్లో పండగ జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయినా సరే ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఏ గ్యారంటీ కూడా నెరవేరని పరిస్థితి. ఈరోజు ఒకటే ఒక కరెక్ట్గా ఒకటే ఒకటి అమలు చేసింది ఏంటంటే ఫ్రీ బస్సు, మహిళలకి ఫ్రీ బస్సు అని చెప్పి. పోనీ అదైనా సరే కరెక్ట్గా అమలు చేస్తున్నారా అంటే అది అమలు చేసి ఊర్లల్లో ఇంట్లో మగనికి పెళ్ళానికి పంచాయతీలు తప్ప ఏం లేవు. అత్త మీద అలిగి కోడలు వెళ్ళిపోతుంది చెప్పకుండా ఆధార్ కార్డు తీసుకొని. వాస్తవమా కదా? మగని మీద చీర కొనలేదని మగని మీద అలిగి భార్య పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఎందుకు? ఫ్రీ బస్, ఫ్రీగా ఫ్రీగా పోయేది. వెనకటికి పైసలు ఇచ్చి టికెట్ కొనుక్కొని పోవాలి. ఇప్పుడు ఎవ్వరికి చెప్పాల్సిన అవసరం లేదు. దాంతో పంచాయతీలు తప్ప రూపాయి లాభం అంటే నిజంగా ప్రజానికానికి ఒక్క రూపాయి కూడా లాభం లేని పథకం ఒక్కటి అమలు చేసి మేము ఇది చేసినాం అది చేసినాం అని కల్లిబొల్లి మాటలు చెప్పే ప్రభుత్వం, మోసపూరితమైన ప్రభుత్వం ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం. స్థానిక ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుకుందాం. ఒక రెండే నిమిషాలు మాట్లాడతా, ఎక్కువసేపు మాట్లాడా. ఆయన ఎన్నడొస్తాడో ఎన్నడు పోతాడో జడ్చర్ల ప్రజలకు తెలియదు. వచ్చినా కనబడడు, వచ్చినా కనబడడు. ఏదో రిబ్బన్ కట్టి.